ఆలోచనను చూపాలి కార్మికులకు ప్రత్యామ్నాయం చూపాలి కార్మికులకు ప్రత్యామ్నాయం కార్మికులకు ప్రత్యామ్నాయం కార్మికులకు ప్రత్యామ్నాయం కార్మికులకు ప్రత్యామ్నాయం
విరమించుకోవాలి. చూపించాలి. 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 చూపించాలి.
చేసే ఆలోచనను ఇవ్వాలి.
విరమించుకోవాలి.
వేతనాలు వెంటనే, వేతనాలు వెంటనే, వేతనాలు వెంటనే, వేతనాలు వెంటనే ఇవ్వాలి. వేతనాలు వెంటనే ఇవ్వాలి. వేతనాలు వెంటనే.
తీసుకోవాలి.
ముయ్యొద్దు ముయ్యొద్దు గోడౌన్ని,
ముయ్యొద్దు ముయ్యొద్దు.
ముయ్యొద్దు ముయ్యొద్దు గోడౌన్ని, ముయ్యొద్దు ముయ్యొద్దు గోడౌన్ని తీసుకోవాలి పనిలోకి వెంటనే, తీసుకోవాలి పనిలోకి వెంటనే, కార్మికులందరినీ పనిలోకి వెంటనే విరమించుకోవాలి.
ముయ్యొద్దు ముయ్యొద్దు. ముయ్యొద్దు ముయ్యొద్దు. తీసుకోవాలి.
తొలగించే ఆలోచనను, కార్మికులను తొలగించే ఆలోచనను, కార్మికులను తొలగించే ఆలోచనను, కార్మికులను తొలగించే ఆలోచనను, కార్మికులను తొలగించే ఆలోచనను ఆపాలి. కార్మికులపై వేధింపులు, కార్మికులపై వేధింపులు కార్మికులపై వేధింపులు కార్మికులపై వేధింపులు గోడౌన్ను మూసివేసే ఆలోచనను.
ఆపాలి. ఆపాలి. ఆపాలి.
నేను ఇక్కడ ఒక 6 మంత్స్ నుంచి చేస్తున్నాను. మాకు జాయిన్ అయినప్పుడు 5 to 8 వరకు, 8 to 5 అని టైమింగ్స్ చెప్పారు. కానీ ఏ రోజు మేము 5కి వెళ్ళింది లేదు. 1 అవర్ ఎక్స్ట్రానే 6 కానీ 7 కానీ అవుతుంది. ఏ రోజు ఓటీ పడింది లేదు మాకు. అదిను డీసీ క్లోజ్ చేసే ముందు 2 మంత్స్ ముందే చెప్పాలి, మేము డీసీ క్లోజ్ చేస్తున్నాను. అలాంటిది ఏం చెప్పకూడదు.
అదేంటి స్టాక్ బయటకు వెళ్ళిపోతుందని అంటే వాళ్ళు ఏం చెప్పట్లేదు.
2 డేస్ బ్యాక్ మాకు మెయిల్ వచ్చింది, మేము క్లోజ్ చేస్తున్నాం ఇప్పుడు చెప్పారు. ఈ రోజుకి మాకు శాలరీ పడలేదు. 7th పడుతున్నారు శాలరీ. ఇవాళ 11 వచ్చినా ఈ రోజుకి శాలరీ వేయలేదు.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రిలయన్స్ కంపెనీలో చేస్తున్నా 2 ఇయర్స్ నుంచి. ఏదన్నా మాట అడుగుతుంటే టార్గెట్ చేస్తారు. ఏదన్నా బయటికి వెళ్ళి కూర్చో వాష్రూమ్కి వెళ్ళినా కానీ ఫొటోస్ తీసి గ్రూప్లో వేయడం అలా ఇలా చేస్తూ ఉంటారు. నిన్న టైమింగ్స్ ఏమో 7 to 7 చేపిస్తారు. వర్క్ అయిపోతే ఇంకా చాలాసేపు ఉంచుతారు. లేడీస్ అని కూడా చూడకుండా అలా చేస్తూ ఉంటారు.
మీరు ధర్నా కూర్చున్న కారణం ఏంటి?
శాలరీస్ పడట్లేదని.
ఎన్నేళ్ళ నుంచి?
సార్, ఏ కంపెనీ అయినా
రిలయన్స్ దాంట్లో 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాను నేను. ఇప్పుడు 2 నెలలు శాలరీ మాకు వేయలేదు. మాకు పిఎఫ్ ఈఎస్ఐ అసలు మాకు ఎటువంటి అసలు మాకు పడలేదు. 120, 150, 70 రూపాయలు మాకు పడేది అకౌంట్లో. అదేమంటే సార్లు అడిగితే వాళ్ళే పాయింట్ చేస్తారు, వాళ్ళే టార్చర్ పెడతారు.
ఇప్పుడు ఏమంటున్నారు మీ కంపెనీ వాళ్ళు మిమ్మల్ని?
వేస్తాము, ఈవినింగ్ లోపు వేస్తాము, మీరు వెళ్ళి డ్యూటీ చేయండి అన్నారు. మేము చేయమని మేము ఎక్కడికి వచ్చి కూర్చున్నాం పొద్దున్న.
సాయంత్రం నిన్న ఈవినింగ్ కూడా పడితే పడితే, లేదంటే కన్ఫర్మ్ చెప్ప.
అడిగాను సార్ మేము ఛార్జీలు కట్టుకోవాలి సార్ అంటే అవన్నీ ఏమైనా మాకు అడిగి తీసుకున్నారా మీరు, లేకపోతే మాకు అడిగి చేస్తున్నారా అనేసి అంటున్నారు సార్.
ఏదన్నా మాట్లాడితే గట్టి గట్టిగా అరవడం.
వర్క్ చేసేటప్పుడు ఏదైనా అంటే టార్గెట్లు చేస్తారు. వాష్రూమ్కి వెళ్ళి 5 నిమిషాలు కూర్చుంటే చాలు. నిన్నంటే నిన్న ఇద్దరు అమ్మాయిలకి వాష్రూమ్కి వెళ్ళి అలా వచ్చారని వెంటనే అక్కడ స్పాట్ రిజైన్ పెట్టించి బయటికి పంపించారు. 2 ఇయర్స్ నుంచే చేస్తున్నాను సార్. పొద్దున్న ఇక్కడ అందరూ నించొని మాట్లాడితే అప్పుడు ఎవరు స్కామ్, ఆయన పేరు సుదీప్త, ఆయన అడిగితే ఆయన ఏమంటున్నారు, ఎక్కడైనా జాబ్ చేసుకోండి, ఎక్కడైనా చేసుకోండి అనేసి అంటున్నారు. అలా ఎలా సార్? ఏదైనా తీసేసే ముందు అయితే 3 నెలల ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, అదేంటి సార్ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు అనేసి అంటే ఒక్కసారి మీరు సడన్ గా చెప్తే మేము ఎక్కడికి వెళ్ళి చేసుకోము, ఎక్కడ ఉన్నాం సార్, ఇంట్లో వాళ్ళకి ఏమని చెప్పుకోండి సార్ అంటే వాళ్ళు ఏమంటున్నారు, అది కుదరదమ్మా మాకు వచ్చింది 2 రోజుల ముందు. 2 రోజుల ముందు వస్తే నెల రోజుల ముందు నుంచి స్టాక్ అంటే ఎలా ఖాళీ చేస్తున్నారు, డివైజులు అవన్నీ ఎలా తీసేసుకున్నారు వారం రోజుల ముందే. అది అడిగితేనేమో ఏమో మాకు తెలియదు.
నోటీస్ పీరియడ్ చేసి.
ఏమంటే నోటీస్ పీరియడ్ చేసుకుని అప్పుడు మీరు వెళ్ళిపోండి అంటే మరి మా జాబులు సార్ అంటే మీరు ఎక్కడైనా చేసుకోండి, ఏమైనా చేసుకోండి, మాకు సంబంధం లేదు అంటున్నారు.
మీరు మమ్మల్ని అడిగి అప్పులు తీసుకున్నారా?